అందరికీ నమస్కారం. నేను గరికపాటి వారి శ్రేయా అభిలాషని. గరికపాటి వారి మీద ఏదో అపోహ సృష్టించాలని, తల్లి ఏదో దుష్ప్రచారం చేయాలనేసి ఆవిడ ఆశ కోరిక. కానీ అది నిజము కాదని ఆవిడికి తెలుసు, ఆవిడ అంతరాత్మకి తెలుసు, ప్రజలకి తెలుసు. కానీ ఆవిడ ఏదో అనుకుంటా. అమ్మ, నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను. అతను ఉపన్యాసం వల్ల, గరికపాటి వారి ఉపన్యాసం వల్ల మానవ సమాజము, ఎన్నో కుటుంబాలు కూడా చచ్చిపోతున్నారు అనుకున్నటువంటి బ్రతికారు. మా అమ్మను కూడా నేను 95 సంవత్సరాలు పెంచాను అతను ఉపన్యాసం విని. నేను ఎలాగ బ్రతకాలో, ఎలాగ మా పిల్లలు ఎలాగ పెంచాలో, మా భార్యతో ఎలా ఉండాలో నేను ఏమీ తెలియని అభాగ్యుణ్ణి. అతను ఉపన్యాసం వల్ల ఎన్నో కుటుంబాలు, నాలాంటి కుటుంబాలు ఎన్నో విని బాగుపడ్డారు. తల్లి, నీకు చేతులెత్తి దండం పెడుతున్నాను తల్లి, నువ్వు తల్లిగా భావించి అతని మీద దురుప్రసారం అనేది ఆపేయమని నీకు దండం పెడుతున్నా. అతను జ్ఞానమమ్మ, జ్ఞాన అగ్ని. ఈ మానవ సమాజం మీద, ఈ మానవుల మీద గరికపాటి వారికి ఎంత అభిమానం అంటే అమ్మ, జ్ఞాని అతను. ఆ జ్ఞాని బాధపడితే మానవ సమాజానికి, మానవ మనుగుడికే ప్రమాదం అతను. అమ్మ, ఇంతవరకు పిల్లల పేర్లు కూడా తెలియదు. త్యాగమూర్తులు గురజాడ అప్పారావు గారు, అతని పేరు ఇంకో శ్రీశ్రీ అని పేర్లు పేరు త్యాగమూర్తుల పేర్లు కూడా పెట్టుకున్నారు. అలాంటి త్యాగమూర్తిని మీరు అలాగనడం మంచిది కాదు అని అందుగురించి మీరు ఏమాత్రం చింతించకుండా చేసిన తప్పును సరిదిద్దుకో. ఎందుకంటే అమ్మ, అతను దేవుడు. దేవుడు తప్పు చేస్తాడంటే నేను నమ్మను. అయితే అనుకోవచ్చు, నీకు దేవుడు కానీ నాకు దేవుడు కాదు, అందరికీ దేవుడు దేవుడేనమ్మా. దేవుడు అర్థం అవ్వాలంటే కొందరికి 10 రోజులు పట్టవచ్చు, కొందరు 10 జన్మలు పట్టవచ్చు, కొందరికి 10 తరాలు పట్టవచ్చు. అందు గురించి మీరు అతను అర్థం చేసుకొని అతను అపోహ అనేది ప్రజల్లోకి వెళ్ళగల నిజం మీకు తెలుసమ్మా. ఎన్నో కుటుంబాల తల్లి, నేను మారుమూల పల్లెటూరులో బ్రతికినటువంటి వాళ్ళు కూడా నమ్మలేకపోతున్నా. ఎందుకు అంటే తప్పు చేసి ఎన్నో తప్పులు సరిదిద్దిన అతను తప్పు చేశారంటే మీకు తెలుసు, అతనికి తెలుసు, నాకు తెలుసు. గరికపాటి వారు చెయ్యరు, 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 చెయ్యరు అని నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం కూడా. తల్లి, సెలవు తీసుకుంటాను. నువ్వు కూడా సెలవు తీసుకొని మనసు మార్చుకో అమ్మా.